మహాభారత యుద్ధాన్ని పది రోజుల పాటు భీష్ముడు, ఐదు రోజుల పాటు drona నడిపించారు. పదిహేనో రోజు drona వీరమరణం పొందాడు. అక్కడితో కౌరవుల పక్షాన భారీగా నష్టం జరిగింది. అలా భీష్మ drona పర్వాలు ముగిశాయి. ఆ తర్వాత వచ్చేది కర్ణపర్వం. మహాభారతంలో అత్యంత ముఖ్యమైన పర్వం ఇది. కర్ణుడే లేకపోతే అసలు మహాభారత యుద్ధమే లేదు. కర్ణుణ్ణి నమ్ముకునే dhuryodhana యుద్ధానికి దిగాడు. అలాంటి కర్ణుడు రెండు రోజుల పాటు యుద్ధం నడిపించాడు. ఆ పర్వమే కర్ణ పర్వం. ఇప్పుడు ఆ కర్ణ పర్వంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. భీష్ముడు అంపశయ్యపై మృత్యు కోసం ఎదురుచూస్తున్నా, drona వీరమరణం పొందినా సుయోధనుడి నమ్మకం సడలిపోలేదు. అందుకు కారణం కర్ణుడు. కర్ణుడు ఉన్నంత వరకు విజయావకాశాలు తన వైపు ఉన్నాయని dhuryodhana నమ్మాడు. drona మరణించిన తర్వాత తన వారితో సమావేశమయ్యాడు dhuryodhana. drona తర్వాత సర్వసైన్యాధ్యక్షత వహించే అర్హత కర్ణుడికి ఉందని అశ్వత్థామి సూచించాడు. భీష్ముడు drona కాకుండా మొదటే కర్ణుణ్ణి సైన్యాధ్యక్షుణ్ణి చేస్తే ఇప్పటికే విజయం వరించేదని చాలాసార్లు dhuryodhana అనుకున్నాడు. తన మనసులో మాటే అశ్వత్థామ చెప్పాడు. ఇక మరో ఆలోచన లేకుండా కర్ణుడిని కౌరవసేనకు సర్వసైన్యాధ్యక్షుణ్ణి చేశాడు సుయోధన. ఖచ్చితంగా అందరి నమ్మకాన్ని నిలబెడతానని, పాండవ సైన్యాలను సంహరిస్తానని కర్ణుడు తన మిత్రుడికి మాటిచ్చాడు. అలా మహాభారత యుద్ధంలో పదహారవ రోజు నుంచి కర్ణుడు కౌరవుల పక్షాన యుద్ధం నడిపించాడు. పదహారవ రోజు యుద్ధం మొదలైంది. ఆ రోజు మకర వ్యూహంతో పాండవ సైన్యాలపై విరుచుకుపడ్డాడు కర్ణుడు. సూర్యభగవానుడిచ్చిన కవచకుండలాలున్నంత వరకు కర్ణుడికి మరణం లేదు. వాటిని ఇంద్రుడు దానంగా తీసుకుని బదులుగా ఇంద్రాస్త్రాన్ని ఇచ్చాడు. ఇంద్రుడిచ్చిన ఆ శక్తివంతమైన ఇంద్రాస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించాల్సి వచ్చింది. కవచ కుండలాలు ఇంద్రాస్త్రం లేని కర్ణుడి శక్తి తగ్గింది. arjuna ని ఖచ్చితంగా కర్ణుడు ఓడించగలడని dhuryodhana నమ్మాడు. అన్ని అవమానాలకు ఈ యుద్ధానికి కర్ణుడే కారణమని, arjuna అతనిపై ప్రతీకారం తీర్చుకుంటాడని ధర్మరాజు నమ్మకంగా ఉన్నాడు. యుద్ధం ప్రారంభమైంది. ఆ రోజు bheema గజవాహనంతో విధ్వంసం సృష్టించాడు. ఎంతోమంది కౌరవ సైన్యాలను bheema సంహరించాడు. పాండవుల కుమారులైన ఉప పాండవులు కూడా ఆ రోజు విజృంభించారు. నకులుడు కర్ణుణ్ణి ఎదిరించాడు. వారిద్దరి మధ్య చాలాసేపు యుద్ధం జరిగింది. కాని కర్ణుడి శక్తి ముందు నకులుడు నిలవలేకపోయాడు. యుద్ధం చేసేటప్పుడు నీ బలమెంత, ఎదుటివారి బలమెంతో చూసుకుని చేయాలని నకులుడికి హితబోధ చేశాడు కర్ణుడు. ఆ రోజు నకులుణ్ణి సంహరించే అవకాశం కర్ణుడికి వచ్చింది. కాని కుంతీదేవికి ఇచ్చిన మాట వల్ల కర్ణుడు నకులుణ్ణి సంహరించకుండా వదిలేశాడు. మహావీరుడైన నకులుడిని ఓడించిన విజయగర్వంతో కర్ణుడు విజృంభించాడు.
తన దివ్యాస్త్రాలతో పాండవుల సైన్యాన్ని సంహరిస్తున్నాడు. మరోవైపు తన బావగారైన ద్రోణాచార్యను చంపిన దృష్టద్యుమ్నను సంహరించాలని కృపాచార్య ప్రయత్నం చేస్తున్నాడు. కృపాచార్య చెల్లెలు కృపి, ఆమె ద్రోణాచార్య భార్య. ద్రోణుణ్ణి చంపారన్న కోపంతోనే కృపాచార్య ఆ రోజు కర్ణుడితో పాటు విజృంభించాడు. కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు ముగ్గురు పదహారవ రోజు యుద్ధంలో పాండవ సైన్యాలను వణికించారు. త్రిగర్త సైన్యాలు అర్జునుణ్ణి చుట్టుముట్టాయి. వారిని ఒక్కొక్కరిగా అర్జునుడు తన బాణాలతో సంహరిస్తున్నాడు. ఇంద్రాస్త్రంతో త్రిగర్త సైన్యం, అలాగే మిగిలిన సంశప్తకుల సైన్యాలను అర్జునుడు సంహరించాడు. సుయోధన, ధర్మరాజు మధ్య యుద్ధం జరుగుతోంది. ధర్మరాజు ప్రయోగించిన అస్త్రాలకు దుర్యోధనుడి రక్తం చిమ్మింది. ఇలా ఆ రోజు పెద్ద పెద్ద విజయాలేవీ లేకుండానే సాయంత్రమైంది. పదహారవ రోజు యుద్ధం ముగిసింది. అర్జునుణ్ణి కర్ణుడు సంహరిస్తాడన్న దుర్యోధనుడి ఆశ కూడా ఆ రోజు తీరలేదు. మర్నాడు ఎలాగైనా అర్జునుణ్ణి సంహరిస్తానని దుర్యోధనుడికి కర్ణుడు మాటిచ్చాడు. పదిహేడవ రోజు యుద్ధానికి అంతా సిద్ధమైంది. ఆ రోజు కర్ణుడు కేవలం అర్జునుడితో మాత్రమే యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకవేళ అర్జునుడు మరణిస్తే దుర్యోధనుణ్ణి గెలిపించడం సులభమని అతని ఆలోచన. మహావీరులతో యుద్ధం చేసినప్పుడు మాత్రమే ఉపయోగించే విజయధనుస్సుని ఆ రోజు కర్ణుడు తీశాడు. విశ్వకర్మ తయారు చేసిన ధనుస్సు విజయం. ఆ విజయధనుస్సుని ఇంద్రుడు ఉపయోగించాడు. ఇంద్రుడి తర్వాత ఆ ధనుస్సు పరశురామ దగ్గరకు వచ్చింది. పరశురాముడు విజయధనుస్సుని తన శిష్యుడైన కర్ణుడికిచ్చాడు. ఆ ధనుస్సుకి తిరుగులేదు. అర్జునుడి గాండీవం, కర్ణుడి విజయధనుస్సు రెండూ సమానమైన శక్తి ఉన్నవే. విజయధనుస్సు కర్ణుడి చేతిలో ఉన్నంత వరకు అతన్ని సంహరించడం సాధ్యం కాదు. కర్ణుడు ఎప్పటికీ అర్జునుణ్ణి ఓడించలేడు. కారణం, అతనిలో కృష్ణుడి శక్తి ఉంది. కవచకుండలాలు ఉంటే అర్జునుడు కూడా కర్ణుణ్ణి ఎప్పటికీ ఓడించలేడు. ఒకవేళ కవచమున్నా కర్ణుడు యుద్ధంలో మరణించకుండా జీవించి ఉండేవాడే తప్ప అర్జునుడిని ఓడించే శక్తి అతనికి లేదు. ఆ విషయాన్ని వేరెవరో కాదు, కర్ణుడే అంగీకరించాడు. ఎందుకంటే అర్జునుడి దగ్గర అగ్నిదేవుడిచ్చిన రథం, గాండీవం ఉన్నాయి. ఎప్పటికీ తరగని అస్త్రాలను ఇచ్చే అక్షయ తుణీరముంది. అన్నింటికీ మించి నారాయణుడే రథసారథిగా ఉన్నాడు. ధ్వజంపై హనుమంతుడు కాపాడుతున్నాడు. వీటికి తోడు అర్జునుడి ధనుర్విద్య ముందు ఎవరూ సరిపోరు. అందువల్ల అర్జునుణ్ణి ఓడించడం అంత సులువు కాదన్న సంగతి కర్ణుడికి తెలుసు. ఇవన్నీ లెక్కలు వేసుకున్నాడు కర్ణుడు. అందుకు తగ్గట్టుగా నిరంతరం ఆయుధాలు వచ్చేలా దుర్యోధనుణ్ణి ఏర్పాటు చేయమన్నాడు. అర్జునుడి రథానికి ఉన్నట్టుగానే మేలుజాతి అశ్వాలను తన రథానికి తెప్పించుకున్నాడు. ఒకవేళ రథం చెడిపోతే మరో రథాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. ఈ ఏర్పాట్లన్నీ యుద్ధానికి ముందే కర్ణుడు చేసుకున్నాడు. కాని కర్ణుడికి ఉన్న పెద్ద లోటు సమర్థుడైన సారథి. అర్జునుడి విజయాలకు కారణం అతని ప్రతిభతో పాటు శ్రీకృష్ణుడి వ్యూహాలు.
శ్రీకృష్ణుడే రథసారథిగా లేకపోతే arjuna ఇన్ని విజయాలు సాధించలేడన్నది వాస్తవం. ఆ విషయాన్ని arjuna ఏ సవినయంగా అంగీకరించాడు. శ్రీకృష్ణుడితో సమానమైన సారథి ఉంటే తాను ఖచ్చితంగా arjuna ణ్ణి సంహరిస్తానని dhuryodhana కి చెప్పాడు. శ్రీకృష్ణునికి అశ్వహృదయం తెలుసు. గుర్రాలను నచ్చినట్టుగా నడిపించే విద్య అశ్వహృదయం. అంటే గుర్రాల మనస్తత్వ శాస్త్రమని అనుకోవచ్చు. ఆ కాలంలో శ్రీకృష్ణుడి తర్వాత ఆ స్థాయిలో అశ్వహృదయం తెలిసిన ఒకే ఒక చక్రవర్తి మద్రరాజ్య రాజు అయిన శల్యుడు. అతను నకుల సహదేవుల తల్లి మాద్రి అన్నయ్య, అంటే పాండవుల మేనమామ. అతను కౌరవుల పక్షాన యుద్ధం చేస్తున్నాడు. ఒకవేళ శల్యుడు రథసారథిగా ఉంటే arjuna ణ్ణి ఓడించటం తనకు సాధ్యమేనని కర్ణుడు అన్నాడు. అందుకు శల్యుణ్ణి ఒప్పించాలని దుర్యోధనుణ్ణి కోరాడు. శల్యుడు ముఖస్థుతికి పడిపోతాడు. శల్యుడి దగ్గరకు దుర్యోధనుడు, కర్ణుడు వెళ్లారు. శ్రీకృష్ణుడి కన్నా నీకే గొప్పగా రథసారథ్యం తెలుసని పొగిడారు. కర్ణుడికి రథసారథ్యం చేయాలని కోరారు. ఆ మాటకు వెంటనే శల్యుడు ఒప్పుకోలేదు. తాను మద్రరాజ్య చక్రవర్తినని, పోయి పోయి ఒక సూతుడికి రథసారథిగా తాను చేయలేనని ఆగ్రహంతో చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడే సారథిగా పనిచేసినప్పుడు అంతకన్నా గొప్పవాడివైన నువ్వు కూడా కృష్ణుడి కంటే గొప్పగా సారథ్యం చేయగలవని తమ నమ్మకమన్నారు. కృష్ణుడి కంటే నువ్వే గొప్పవాడివని అన్నారు. త్రిపురాసురులను సంహరించిన శివుడితో శల్యుడి శక్తిని దుర్యోధనుడు పోల్చాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడితోనూ శివుడితోనూ పోల్చారో ఆ పొగడ్తలకు శల్యుడు పొంగిపోయాడు. రథ సారథ్యానికి అంగీకరించాడు. అయితే శల్యుడు ఒక షరతు విధించాడు. తాను ఇష్టం వచ్చినట్లు మాట్లాడతానని, అవేవీ పట్టించుకోకుండా కర్ణుడు తన పని తాను చేసుకుపోవాలని చెప్పాడు. దుర్యోధనుడు అందుకు అంగీకరించాడు. అలా పదిహేడవ రోజు శల్యుడి రథ సారథ్యంలో కర్ణుడి రథం కదిలింది. ఆ పదిహేడవ రోజే మహాభారత యుద్ధంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం జరిగింది. కృష్ణుడితో సమానమైన సారథి కనుక శల్యుణ్ణి తన సారథిగా కోరాడు కర్ణుడు. శల్యుడికి అసలు ఇష్టం లేకపోయినా దుర్యోధనుడు ఒప్పించాడు. అయితే తాను ఎలా మాట్లాడినా కర్ణుడు పట్టించుకోకూడదు అనే షరతు విధించాడు శల్యుడు. అందుకు అందరూ ఒప్పుకున్నారు. కాని శల్యుడు తన మాటలతోనే కర్ణుణ్ణి విసిగించి విసిగించి కోపం తెప్పించి అతని ఓటమికి కారణమయ్యాడు. కర్ణుడికి ప్రగల్భాలు ఎక్కువ, ఎక్కువగా గొప్పలు చెప్పుకుంటాడు. మహాభారతమంతా ఇది కనిపిస్తుంటుంది. ప్రగల్భాలు పలుకుతాడనే కర్ణుడంటే భీష్ముడికి చిరాకు. అది కర్ణుడి బలహీనత. కర్ణుడు గొప్పలు చెప్పినప్పుడల్లా శల్యుడు కర్ణుణ్ణి మాటలతో వేధించాడు. అక్కడే వారిద్దరికీ వ్యవహారం చెడిపోయింది. అందుకే ఇద్దరి మధ్య ఏదైనా వ్యవహారం నడిచినప్పుడు మూడో వ్యక్తి సహాయం చేస్తానని వచ్చి రెండు వైపులా వ్యవహారం చెడగొడితే శల్య సారథ్యం చేసి చెడగొట్టాడు అనే మాట వచ్చింది. ఆ మాట శల్యుడి వల్లే వచ్చింది. నకుల సహదేవుల తల్లి మాద్రికి అన్నయ్య శల్యుడు, అంటే పాండవులకు సొంత మేనమామ శల్యుడు. అయినా ముందుగా వచ్చి అడిగాడని మద్రరాజైన శల్యుడు దుర్యోధనుడు వైపు యుద్ధం చేశాడు.
పదిహేడవ రోజు యుద్ధానికి బయలుదేరడానికి ముందే కర్ణుడు చాలా ప్రగల్భాలు పలికాడు. తానొక్కడే పాండవులందరినీ సంహరిస్తానని దుర్యోధనుడు ముందు చాలా గొప్పలు చెప్పాడు. కర్ణుడి గొప్పలు విన్న శల్యుడు దైవాంశతో జన్మించిన పాండవులను ఓడించేంత విద్య నీ దగ్గర లేదని కర్ణుడి ముఖం మీదే చెప్పేశాడు. అలా శల్య సారథ్యం మొదలైంది. శల్యుడు వెటకారంగా మాట్లాడుతుంటే మరింత రెచ్చిపోయి కర్ణుడు ఇంకా గొప్పలు చెప్పాడు. తనను మించిన వీరుడు ఈ ప్రపంచంలోనే లేడన్నాడు కర్ణ. కర్ణుడు దుర్యోధనుడు ఇద్దరిలో ఒక పెద్ద లోపం ఉంది. ఎవరైనా ఏమైనా అంటే వారిద్దరూ తట్టుకోలేరు. అసలు పని మానేసి తమను తాము సమర్థించుకోవడానికే సమయాన్ని వృధా చేస్తారు. ఆ రోజు కర్ణుడు చేసింది కూడా అదే. కర్ణుడి ప్రగల్భాలకు శల్యుడు నవ్వుకొని అర్జునుడి ముందు నువ్వేమాత్రం నిలవలేవన్నాడు. ఆనాడు గంధర్వులు దుర్యోధనుణ్ణి బంధిస్తే వారితో యుద్ధం చేసింది అర్జునుడే అని గుర్తు చేశాడు. ఆ సమయంలో కర్ణుడు గంధర్వులతో ఓడిపోయి పారిపోయాడు. శివుణ్ణే ప్రసన్నం చేసుకున్న అర్జునుడితో ఎవరికీ పోలిక లేదన్నాడు శల్యుడు. అజ్ఞాతవాసం ముగిశాక ఉత్తర గోగ్రహణం సమయంలో అర్జునుడు ముందు ఓడిపోయింది గుర్తులేదా అంటూ కర్ణుణ్ణి నానా మాటలన్నాడు శల్యుడు. శల్యుని మాటలకు కర్ణుడికి కోపం కట్టలు తెంచుకుంది. యుద్ధం మొదలయ్యాక గెలిచేది ఎవరో చూడాలని, అంతవరకు నోరు మూసుకొని రథం నడపాలని శల్యుణ్ణి హెచ్చరించాడు. అయినా శల్యుడు ఆగలేదు. అర్జునుడితో కర్ణుడు యుద్ధం చేయడాన్ని సింహంతో జింక, ఏనుగుతో కుందేలు, పులితో నక్క, గ్రద్దతో పాము యుద్ధం చేయడం లాంటిదని అన్నాడు. ఆ మాటలకు కర్ణుడి ఆవేశం హద్దులు దాటిపోయింది. కర్ణుడి దగ్గర అత్యంత శక్తివంతమైన సర్పముఖాస్త్రం ఉంది. ఆ అస్త్రం నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ఆ అస్త్రంతో అర్జునుడిని సంహరించడం నువ్వే చూస్తావని కర్ణుడు శల్యుడికి చెప్పాడు. ఒకవేళ అది తప్పితే భార్గవాస్త్రంతో చంపుతానన్నాడు. వెయ్యి మంది కృష్ణులు, పదివేల మంది అర్జునులు వచ్చినా నాకు భయం లేదని మళ్లీ గొప్పలు చెప్పాడు కర్ణుడు. అక్కడితో ఆగకుండా శల్యుడి దేశమైన మద్రదేశాన్ని, అక్కడి ప్రజలను దూషించాడు, అవమానించాడు. మనకెవరిపైనా ఆవేశం హద్దులు దాటితే మనసు కూడా అదుపు తప్పి ఎన్నో తప్పులు చేస్తాం. శల్యుడి మాటలకు కర్ణుడు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. శల్యుడి మాటలను కర్ణుడు పట్టించుకుంటున్నాడు. కాని కర్ణుడి మాటలను శల్యుడు అస్సలు పట్టించుకోలేదు. అనాల్సినవన్నీ అంటూనే ఉన్నాడు. పైగా అర్జునుడి నుంచి నీ ప్రాణాలు కాపాడటం కోసమే నిన్ను హెచ్చరిస్తున్నానని శల్యుడు మరింత ఆజ్యం పోశాడు. ఎంగిలి మెతుకులు తిని బలిసిన కాకి ఒకసారి హంసతో ఎగిరే పోటీ పెట్టుకుని చావును తెచ్చుకుందని, అర్జునుడి ముందు నువ్వు అలాంటి కాకిలాంటి వాడివి అని శల్యుడు కర్ణుణ్ణి మరింత దూషించాడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడి మాట కాదనలేక అతని తరపున యుద్ధం చేస్తానని శల్యుడు మాటిచ్చాడు. ఆ తర్వాత మేనల్లుళ్ళైన పాండవులు కూడా శల్యుడి సాయం కోరారు. కానీ అప్పటికే దుర్యోధనుడికి మాట ఇచ్చానని శల్యుడు చెప్పాడు. కానీ పొగడ్తలకు పడిపోయే శల్యుడిని నిన్ను మించిన వారు లేరని యుధిష్ఠిరుడు పొగిడాడు.
ఆ పొగడ్తలకు ఉబ్బిపోయి అటు దుర్యోధనుడికిచ్చిన మాటను మర్చిపోయాడు. ఏం కావాలో కోరుకో అని ధర్మరాజు కూడా వరమిచ్చేశాడు. యుధిష్ఠిరుడు మేధావి, యుద్ధం దుర్యోధనుడి వైపే చేయి, కాని అటువైపు ఉండి వారి ఆత్మవిశ్వాసాన్ని రోజూ చెడగొట్టాలని, వారిని నిరాశపరచాలని శల్యుణ్ణి ధర్మరాజు కోరాడు. సరే అన్నాడు శల్యుడు. అంటే మానసికంగా కౌరవులను కుంగదీసేలా శల్యుణ్ణి ప్రవర్తించమన్నాడు. అందుకే దుర్యోధనుడు వైపు యుద్ధం చేసినా శల్యుడు ఎప్పుడూ కౌరవుల ఆత్మవిశ్వాసం దెబ్బతీసేలా పాండవులను గెలవలేరు అంటూ ఉండేవాడు. అంటే శల్యుడు కౌరవుల పక్షాన ఉన్నా అతని మనసంతా పాండవుల గెలుపు మీద ఉంది. అలాంటి వాణ్ణి ఏకంగా కర్ణుడు తన రథసారథిగా పెట్టుకున్నాడంటే ఆ రోజు కర్ణుడు మృత్యువునే తన రథసారథిగా పెట్టుకున్నట్టు. అప్పటికే శల్యుడి మాటలకు కర్ణుడు మానసికంగా కుంగిపోయాడు. పైగా తనకు పరశురాముడు మరో బ్రాహ్మణుడిచ్చిన శాపాల గురించి గుర్తు చేసుకుని మరింత డీలా పడ్డాడు. కర్ణుడి పరిస్థితిని చూసిన శల్యుడు ఆనందించాడు. ధర్మరాజుకిచ్చిన మాట నెరవేరిందని అనుకున్నాడు. కాకితో పోల్చిన శల్యుణ్ణి కర్ణుడు నానా మాటలు అన్నాడు. మద్రదేశస్థుల అవినీతి పరులన్నీ నిందించాడు. ఈ గోలంతా దుర్యోధనుడికి తెలిసి హడావుడిగా కర్ణుడి దగ్గరకు వెళ్ళాడు. కర్ణుడికి సహకరించాలని శల్యుడికి నచ్చ చెప్పుకున్నాడు. ఈలోపు దూరంగా arjuna భీకర యుద్ధం చేస్తూ కనిపించాడు. పాండవులు ధర్మపరులు కాబట్టి ఎప్పుడూ విజయం ధర్మం వైపే ఉంటుందని, నీలాంటి అధర్మపరులకు విజయం సిద్ధింపదని శల్యుడు కర్ణుణ్ణి అన్నాడు. పాండవులు కౌరవ సైన్యాల మధ్య యుద్ధం జరుగుతోంది. ఇటు కర్ణుడు శల్యుడితో మాటల యుద్ధంలో పడి అసలు యుద్ధాన్నే మర్చిపోయాడు. పాండవులు విజృంభిస్తున్నారు. కర్ణుడు కూడా పాండవుల సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఆ రోజు యుద్ధంలో చాలామంది మరణించారు. భీముడు వేల మంది సైన్యాన్ని సంహరించాడు. arjuna కూడా తన ప్రతాపం చూపించాడు. dhuryodhana, దుశ్శాసనులు భీముడిపై యుద్ధానికి వెళ్లారు. అశ్వత్థామ ఆ రోజు arjuna ణ్ణి కదలనివ్వకుండా తన అస్త్రాలతో యుద్ధం చేశాడు. మరోవైపు కర్ణుడు పాండవుల్లో ధర్మరాజు, నకుల సహదేవులపై ఆధిపత్యం ప్రదర్శించాడు. అతని ధాటిని వారు తట్టుకోలేకపోయారు. పాండవ సైన్యాలను కూడా కర్ణుడు తరిమి కొడుతున్నాడు. ఆ రోజు కర్ణుడికి ధర్మరాజు దొరికాడు. కానీ కుంతికిచ్చిన మాట వల్ల ధర్మరాజుని అవమానించి వదిలేశాడు. ఆ బాధ భరించలేక ధర్మరాజు యుద్ధభూమి వదిలి తన శిబిరానికి వెళ్లిపోయాడు. ధర్మరాజుని కర్ణుడు అవమానించటం చూసి భీముడు రగిలిపోయాడు. అప్పుడు భీముడు చేసిన దాడికి కర్ణుడు రథంపై మూర్ఛపోయాడు. తన అన్నను అవమానించేలా మాట్లాడిన నాలుక కోస్తానని భీముడు కర్ణుడి రథం ఎక్కాడు. అప్పుడు శల్యుడే భీముణ్ణి ఆపాడు. కర్ణుణ్ణి arjuna డే సంహరించాలని, అప్పుడే ఆనాడు జూద సభలో జరిగిన ప్రతీకారానికి అర్థం ఉంటుందని శల్యుడు అన్నాడు. మామయ్య శల్యుడు చెప్పిన మాటను భీముడు గౌరవించి కర్ణుణ్ణి వదిలేశాడు. ఆ తర్వాత భీముడు కౌరవ సోదరుల్లో చాలామందిని సంహరించాడు. కౌరవ సేనల్లో వేల మందిని సంహరించాడు.
అప్పటికి మధ్యాహ్నమైంది. రణభూమి చూసేందుకు కూడా భయంకరంగా ఉంది. అంతా రక్తసిక్తమైంది. అర్జునుడి సంహారమే ప్రతిజ్ఞగా యుద్ధం చేస్తున్న సంశప్తకుల్లో కొంతమంది ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నారు. వారిని నడిపిస్తున్న సుశర్మ అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. వారి మధ్య యుద్ధం భీకరంగా సాగింది. ఆ రోజు అర్జునుడి దివ్యాస్త్రాలకు వేల మంది సైన్యం వీరమరణం పొందారు. కర్ణుడు భార్గవాస్త్రం ప్రయోగించి ఎంతో మంది పాండవ సైన్యాలను సంహరించాడు. పాండవులు కౌరవ పక్షాల మధ్య యుద్ధం హోరాహోరీగా సాగుతోంది. కర్ణుడి వల్ల అవమానం పొందిన ధర్మరాజు బాధతో తన శిబిరానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు కనిపించకపోవడంతో అర్జునుడు కంగారుపడి కృష్ణుడితో కలిసి అన్న శిబిరానికి వెళ్ళాడు. అర్జునుడిని చూసిన ధర్మరాజు కర్ణుణ్ణి సంహరించి ప్రతీకారం తీర్చుకొని తన దగ్గరకు వచ్చాడని అనుకున్నాడు. కాని నువ్వెలా ఉన్నావో చూసేందుకే వచ్చానని, కర్ణుడు ఇంకా మరణించలేదని అర్జునుడు చెప్పాడు. ఆ మాట విని ధర్మరాజుకి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తనతో పాటు నకుల సహదేవులను కూడా కర్ణుడు అవమానించాడని, అలాంటి కర్ణుణ్ణి సంహరించకుండా తన దగ్గరకు రావడం వీరత్వం కాదని అర్జునుణ్ణి ధర్మరాజు దెప్పి పొడిచాడు. అంతేకాదు, ఆ ఆవేశంలో ధర్మరాజు అర్జున్ని నానా మాటలు అన్నాడు. కర్ణుణ్ణి చంపడం చేతకాదని ముందే చెప్తే ఈ యుద్ధానికి దిగేవాణ్ణే కాదు కదా అన్నాడు. ఈ యుద్ధం వదిలి అందరం సన్యాసం స్వీకరిద్దామని అన్నాడు. ఇన్ని అస్త్రాలు, దివ్యరథం, పక్కన కృష్ణుడు ఉన్నా యుద్ధం చేయలేని నీవు చేతకానివాడివని, అందుకే మధ్యలోనే యుద్ధభూమి విడిచివచ్చావని అని ధర్మరాజు అర్జునుణ్ణి అవమానించాడు. గాండీవాన్ని కృష్ణుడికిచ్చి నువ్వు రథం నడుపు, అదే నీకు సరైన పని అని అర్జున్ని అనరాని మాటలెన్నో ఆవేశంలో అన్నాడు ధర్మరాజు. ఎన్ని మాటలన్నా భరించిన అర్జునుడు తన గాండీవాన్ని అనగానే వీరావేశంతో ఊగిపోయాడు. పక్కనే ఉన్న కత్తి తీసుకుని ధర్మరాజు మీదకెత్తాడు. కృష్ణుడు అతన్ని ఆపాడు. నా గాండీవం గురించి ఎవరైనా మాట్లాడితే వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ, అది అన్న అయినా సరే అన్నాడు అర్జునుడు. కాలాన్ని పరిస్థితులను బట్టి ప్రతిజ్ఞలు మార్చుకోవాలని సలహా ఇచ్చాడు. అప్పుడు ఇన్ని మాటలన్న ధర్మరాజును ఏం చేయాలో నువ్వే చెప్పు అని కృష్ణుణ్ణి అడిగాడు. కర్ణుడు అవమానించాడన్న బాధలో ధర్మరాజు ఇలా అన్నాడు తప్ప నీ మీద ప్రేమ లేక కాదని చెప్పాడు కృష్ణుడు. అయినా అన్నగారు ఒక మాట అంటే పడలేవా అని మందలించాడు. ఆ మాటలకు అర్జునుడు శాంతించాడు. కాని అన్న మీద కత్తి ఎత్తిన పాపానికి పరిహారం చెప్పమన్నాడు. పెద్దలను దూషించడం కూడా వారిని చంపినంత పాపం కనుక ధర్మరాజుని నువ్వు కూడా నానా మాటలను, లెక్క సరిపోతుంది అన్నాడు కృష్ణుడు. కాని ఆ మాటలు పరిష్కారం కోసమే తప్ప మనసులోంచి వచ్చినవి కావు అని ముందే ధర్మరాజుకు చెప్పు అని సలహా ఇచ్చాడు. అలా ధర్మరాజును కూడా అర్జునుడు నానా మాటలని నిందించాడు. ఎలాగో సమయం వచ్చింది కాబట్టి ధర్మరాజు లోపాలను కూడా అర్జునుడు చెప్పాడు. ఆనాడు నీ జూద వ్యసనం వల్లే మనకి ఈ గతి పట్టిందని అన్నాడు. ఎప్పుడైనా కత్తి పట్టి ఏ యుద్ధమైనా ఒక్కడివే గెలిచావా, అంతటి వీరుడివా అని ధర్మరాజుని అర్జునుడన్నాడు. చేతకాని వాళ్లే ధర్మం, న్యాయం, సహనం అని నీతివాక్యాలు పలుకుతారన్నాడు. నీ వల్లే ఇన్ని కష్టాలు పడ్డాం కనుక నీకు మాట్లాడే హక్కు లేదని అర్జునుడు ధర్మరాజుని అనాల్సిన మాటలన్నీ అని క్షమించమని కోరాడు.
అన్ని మాటలు తండ్రిలాంటి ధర్మరాజునన్నందుకు arjuna డే బాధపడి తనను తాను సంహరించుకుందామని కత్తి తీశాడు. మళ్లీ కృష్ణుడే అడ్డుపడి ఈ బాధ తొలగాలంటే మరో ఉపాయం ఉందన్నాడు. మనల్ని మనం పొగుడుకోవడం, ప్రగల్భాలు చెప్పుకోవడం ఆత్మహత్యతో సమానమన్నాడు. అందుకే నిన్ను నువ్వు పొగుడుకో అన్నాడు కృష్ణుడు. అప్పుడు arjuna డు తనను తాను పొగుడుకొని ప్రగల్భాలు పలికాడు. అలా అన్న ధర్మరాజు దగ్గర ఆశీర్వచనం తీసుకుని యుద్ధభూమికి వెళ్లారు కృష్ణార్జునులు. ఇక్కడ రెండు విషయాలు మన జీవితాలకెంతో పనికొస్తాయి. పెద్దవాళ్లను దూషించడం వారిని హత్య చేయడంతో సమానం. కనుక పెద్దలను గౌరవించేలా మాట్లాడాలన్న సంస్కారాన్ని కృష్ణుడు మనందరికీ చెప్పాడు. అలాగే చేసే పనిలో సత్తా చూపించాలి గాని అది చేయగలను ఇది చేయగలనని ప్రగల్భాలు పలికేవారు తమ ఆత్మను తాము చంపుకున్నట్టే అని అన్నాడు కృష్ణుడు. అందుకే ఏదైనా చేతల్లో చూపించాలి తప్ప మాటల్లో కాదన్నది మరో సత్యం. ఈ రెండు విజయ సూత్రాలు. ఇంత గొప్ప నీతి సూత్రాలను కృష్ణుడు arjuna డికి చెప్పాడు. ఇవి అందరికీ వర్తిస్తాయి. అప్పుడు కర్ణుడు చేసిన తప్పులను కృష్ణుడు arjuna డికి గుర్తు చేశాడు. పాండవులకు జరిగిన ప్రతి అవమానం వెనుక కర్ణుడే ఉన్నాడని కృష్ణుడు చెప్పాడు. ఐదుగురు భర్తలున్న ద్రౌపది వేశ్యతో సమానమని, వేశ్యకు వస్త్రాలు ఉన్నా లేకపోయినా ఒకటేనని ఆనాడు నిండు సభలో అన్నది కర్ణుడే అని గుర్తు చేశాడు. ద్రౌపది వస్త్రాపహరణ సలహాను దుర్యోధనుడికిచ్చింది కర్ణుడే. ఒక స్త్రీ పట్ల అంత నీచంగా ప్రవర్తించిన కర్ణుణ్ణి క్షమించకూడదని, అతణ్ణి సంహరించాల్సిందేనని చెప్పాడు కృష్ణుడు. దుర్యోధనుడికి యుద్ధం అనే ఆలోచన పెంచింది. రాయబారానికి వెళ్లిన కృష్ణుణ్ణి బంధించాలన్న దుర్యోధనుడి ఆలోచనకు మద్దతిచ్చింది ఈ కర్ణుడే అన్నాడు కృష్ణుడు. ధర్మబద్ధంగా ఉండాల్సిన కర్ణుడు అధర్మపరులతో చేరి ఏనాడో భ్రష్టు పట్టిపోయాడని, అలాంటి వాణ్ణి ఎలా సంహరించినా తప్పులేదని చెప్పాడు. వీటన్నింటికన్నా తనను తాను గొప్ప వీరుడని చెప్పుకునే కర్ణుడు తనకన్నా ఎంతో చిన్నవాడైన అభిమన్యుడితో యుద్ధం చేయలేక వెన్నుపోటు పొడిచాడని, అలాంటి వాణ్ణి వీరుడిగా పరిగణించాల్సిన అవసరమే లేదన్నాడు కృష్ణుడు. పాండవులు కౌరవుల మధ్య ఈ పగలు ప్రతీకారాలకు కారణం యుద్ధం యుద్ధం అంటూ తన స్వార్థం కోసం ఇంత మారణహోమం జరగడానికి కారణం కర్ణుడే కాబట్టి ఈ మారణహోమం అతని మరణంతోనే ముగియాలని arjuna డికి సూటిగా చెప్పాడు కృష్ణుడు. యుద్ధంలో కర్ణుడు వీరవిహారం చేస్తున్నాడు. అతనికి పాండవ సేనలు భయపడ్డాయి. కర్ణుడి అండతో సుయోధన, కృపాచార్య, కృతవర్మ, అశ్వత్థామలు కూడా భీకర యుద్ధం చేస్తున్నారు. అప్పుడే యుద్ధానికి వచ్చాడు arjuna డు. ఇంతలో దుశ్శాసనుడు భీముడితో తలపడ్డాడు. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న భీముడు తన ప్రతిజ్ఞను తీర్చుకునే సమయం వచ్చింది అనుకున్నాడు. ఆనాడు జరిగిన అవమానాలు గుర్తు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా ద్రౌపది వస్త్రాపహరణంలో అందరికంటే నీచంగా ప్రవర్తించింది దుశ్శాసనుడే. అది తలుచుకొని భీముడు రగిలిపోయాడు.
తన గుండెలు చీల్చి రక్తాన్ని తాగుతానని, ఆ రక్తంతో ద్రౌపది కేశాలు తడుపుతానని ప్రతిజ్ఞ చేశాడు భీముడు. దుశ్శాసనుడు భీముడితో ఎక్కువసేపు యుద్ధం చేయలేకపోయాడు. భీముడు గట్టిగా కొట్టిన ఒక్క దెబ్బకే కుప్పగూలిపోయాడు దుశ్శాసనుడు. భీముడు అతి భయంకరంగా కనిపించాడు. ఆ సమయంలో భీముడు చూసి భయపడి అందరూ దూరంగా పారిపోయారు. తాను చేసిన భీకర ప్రతిజ్ఞ ప్రకారం దుశ్శాసనుడి గుండెలు చీల్చాడు. కాని అతని రక్తాన్ని మాత్రం తాగలేకపోయాడు. పాండవుల మీద, ద్రౌపది మీద అంత పగ ఎందుకు పెంచుకున్నారని దుశ్శాసనుడు పట్టుకొని ఏడ్చాడు. తాము చేసిన పాపం ఏంటని అడిగాడు. కేవలం అధికారం కోసం, స్వార్థం కోసం సోదరుల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని చూసి బాధపడ్డాడు. అందుకే దుశ్శాసనుడి రక్తాన్ని తాగినట్టు నటించాడు. కాని ఆ రక్తంతో ద్రౌపది కేశాలను తడిపి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. అలా ఒక స్త్రీ జోలికి వస్తే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో చెప్పేందుకు ఉదాహరణగా దుశ్శాసనుడు చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఇక భీముడికి dhuryodhana గుర్తొచ్చాడు. తన తొడ చూపించి ద్రౌపదిని వచ్చి కూర్చోమని అసహ్యంగా సైగ చేసిన దృశ్యం మెదిలింది. ఆ తొడలు విరిచి సంహరిస్తానని ఆనాడు మాయాజూద సభలో భీముడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటానని దుశ్శాసనుడి శవం ముందే భీకరంగా అరిచాడు భీముడు. ఆ సమయంలో దుశ్శాసనుణ్ణి కర్ణుడు కాపాడలేకపోయాడు. భీముడు విశ్వరూపాన్ని చూసిన dhuryodhana కూడా భయపడ్డాడు. దుర్యోధనుడితో సహా వంద మంది కౌరవులను భీముడే సంహరించాడు. దుశ్శాసనుడి మరణంతో కర్ణుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అది చూసిన శల్యుడు, భీముడికే ఇలా భయపడితే ఇక నువ్వు arjuna తో యుద్ధం చేసినట్లే అని కర్ణుణ్ణి ఎగతాళి చేశాడు. ఆ మాటలతో మళ్లీ ఈ లోకంలోకి వచ్చిన కర్ణుడు యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఆ సమయంలోనే కర్ణుడి కుమారుడు వృషసేన యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడికి వృషసేన అంటే అమితమైన ప్రేమ. వృషసేన నేరుగా arjuna తోనే యుద్ధం చేయడం మొదలుపెట్టాడు. కానీ arjuna వేసిన మూడో బాణానికే అతను మరణించాడు. కళ్ల ముందే తన కుమారుడు మరణించటంతో కర్ణుడు కుంగిపోయాడు. ఆ కోపంతో కర్ణుడు arjuna తో తీవ్రంగా యుద్ధం చేశాడు. కర్ణుడు తనకు తెలిసిన అస్త్రాలన్నీ ప్రయోగించాడు. కర్ణుడు ఆగ్నేయాస్త్రం వేస్తే arjuna వారణాస్త్రంతో ఎదిరించాడు. కర్ణుడి మీద arjuna మేఘాస్త్రం ప్రయోగించి అంధకారం సృష్టించాడు. కర్ణుడేమో అనిలాస్త్ర ప్రయోగంతో ఆ మేఘాలను చెదరగొట్టాడు. arjuna ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని కూడా కర్ణుడు ఎదిరించాడు. అలా ఎవరూ తగ్గకుండా యుద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం కర్ణుడి దగ్గర ఉన్న అతిశక్తివంతమైన అస్త్రం సర్పముఖాస్త్రం. ఆ అస్త్రానికి అధిపతి తక్షకుడి కుమారుడు అశ్వసేన. arjuna ని సంహరించేందుకే ఆ అస్త్రాన్ని దాచాడు కర్ణుడు. సర్పముఖాస్త్రాన్ని arjuna డి కంఠానికి తగిలేట్లు సంధించాడు కర్ణుడు. కాని గురి కొంచెం కిందకు ఉందని ముందే శల్యుడు హెచ్చరించాడు. ఆ మాట కూడా తట్టుకోలేకపోయిన కర్ణుడు, నాకు గురి చెప్పేంత అర్హత నీకు లేదని శల్యుణ్ణి నిందించాడు. సర్పముఖాస్త్రాన్ని సంధించాడు. నిప్పులు కక్కుతూ వస్తున్న ఆ అస్త్రాన్ని కృష్ణుడు చూశాడు.
తన బలమంతా ఉపయోగించి రథాన్ని ఐదంగుళాలు భూమిలో కూరుకుపోయేలా తొక్కాడు. రథం కుంగింది. అర్జునుడి కంఠానికి తగలాల్సిన అస్త్రం గురితప్పి అతని కిరీటాన్ని మాత్రం తాకింది. కిరీటం కింద పడింది. అలా ఆ అస్త్రం నుంచి అర్జునుణ్ణి కాపాడాడు కృష్ణుడు. ఆ కిరీటాన్ని బ్రహ్మ దేవేంద్రుడికి బహుకరించాడు. దేవేంద్రుడిపై దాడి చేసిన నివాత, కవచ అనే రాక్షసులను దేవలోకంలో ఉన్నప్పుడు అర్జునుడు సంహరించాడు. అందుకు మెచ్చుకున్న ఇంద్రుడు బ్రహ్మ తనకిచ్చిన కిరీటాన్ని అర్జునుడికి బహుకరించాడు. అలాంటి అద్భుత కిరీటాన్ని ధరించినందుకే అర్జునుడి నామాల్లో ఒకటిగా కిరీటి అని పేరు వచ్చింది. అలాంటి కిరీటం సర్పముఖాస్త్రం ధాటికి ధ్వంసమైంది. అర్జునుడి కిరీటాన్ని నేలపడేసిన అస్త్రం మళ్లీ అర్జునుడి వైపు దూసుకువస్తోంది. ఖాండవ దహన సమయంలో అశ్వసేన అనే నాగకన్యను అర్జునుడు సంహరించాల్సి వచ్చింది. ఆ నాగకన్యే తక్షకుడి కుమారుడు అశ్వసేనుడుగా జన్మించింది. అర్జునుడిని చంపేందుకు నాగముఖాస్త్రంగా పూజలందుకుంటూ ఉంది. తనను వెంబడిస్తున్న సర్పముఖాస్త్రాన్ని అర్జునుడు తన దివ్యాస్త్రాలతో ధ్వంసం చేశాడు. అలా అర్జునుడి సంహారం కోసం కర్ణుడు దాచుకున్న చివరి అస్త్రం వ్యర్థమైపోయింది. ఇక కర్ణుడి దగ్గర ఏ అస్త్రాలు లేవు. కర్ణుడిపై వందల సంఖ్యలో బాణాలు కురిపించాడు అర్జునుడు. కర్ణుడు తీవ్రంగా గాయపడ్డాడు. సూర్యుడు అస్తమించే సమయం కూడా దగ్గర పడింది. అయినా కర్ణుడు భార్గవాస్త్రాన్ని స్మరించాడు. పరశురాముడి శాపం వల్ల సమయానికి ఆ అస్త్రమంత్రం గుర్తుకు రాలేదు. తాను అధర్మం పక్కన ఉండడం వల్లే తనకు ఈ కర్మ పట్టిందని కర్ణుడు మనసులో అనుకున్నాడు. ఈలోపే కర్ణుడి రథచక్రం భూమిలో కూరుకుపోయింది. ఇది కూడా ఒక బ్రాహ్మణుడు తన గోవును చంపినందుకు కర్ణుడికిచ్చిన శాపం. ఎంత ప్రయత్నించినా రథం కదలటం లేదు. శల్యుడు తాను సాయం చేయనని నిర్దయగా చెప్పేశాడు. కర్ణుడు రథం దిగాడు. రథచక్రం కూరుకుపోయింది కనుక ఇప్పుడు తనకు రథం లేదని, అందువల్ల అర్జునుడు తనపై బాణప్రయోగం చేయడం ధర్మం కాదని కర్ణుడు అర్జునుడికి చెప్పాడు. అప్పుడు కృష్ణుడు నవ్వాడు. నువ్వు ధర్మాధర్మ విచక్షణ చేయడం ఎప్పటినుంచి మొదలుపెట్టావని అడిగాడు. నీకు ఆపద కలిగినప్పుడే ధర్మం గుర్తొచ్చిందా అని కర్ణుణ్ణి ప్రశ్నించాడు. అహంకారంతో విర్రవీగిన సమయంలో ధర్మం గుర్తుకు రాలేదా అని సూటిగా అడిగాడు. దుర్యోధనుడితో కలిసి కర్ణుడు చేసిన పనులన్నింటినీ కృష్ణుడు కర్ణుడికి గుర్తు చేశాడు. పాండవులను లక్క ఇంట్లో పెట్టి కాల్చిన సమయంలో దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టింది నువ్వు కాదా అని కర్ణుడికి ఆ కుట్రను గుర్తు చేశాడు. అప్పుడది అధర్మం అనిపించలేదా అని అడిగాడు. కపట జూదం ఆడినప్పుడు చూస్తూ వికృతానందం పొందడమే కాకుండా ద్రౌపది వస్త్రాపహరణం సలహా ఇచ్చింది నువ్వు కాదా అని కర్ణుడికి గుర్తు చేశాడు. అప్పుడు గుర్తుకురాని ధర్మం ఇప్పుడు గుర్తుకు వచ్చిందా అని విమర్శించాడు. ధర్మానికి కట్టుబడి పాండవులు వనవాసం చేస్తుంటే అక్కడ సుఖంగా ఉండనీయకుండా ఘోషయాత్ర కుట్రలో భాగం పంచుకున్నది నువ్వు కాదా అని కర్ణుణ్ణి అడిగాడు. చిన్నపిల్లాడైన అభిమన్యుణ్ణి ఒక్కణ్ణి చేసి చుట్టుముట్టి వెన్నుపోటు పొడిచినప్పుడు గుర్తుకురాని ధర్మం నీ రథచక్రం భూమిలో కూరుకుపోయినప్పుడు గుర్తొచ్చిందా అని ప్రశ్నించాడు. ఇవన్నీ ప్రత్యక్షంగా చేసింది సుయోధనుడైనా పరోక్షంగా కారణం కర్ణుడే అన్నాడు కృష్ణుడు. ఇలాంటి వాడితో ధర్మయుద్ధం చేయాల్సిన అవసరం లేదన్నాడు కృష్ణుడు. దాడి చేయాలని అర్జునుడికి చెప్పాడు.
చేసేది లేక కర్ణుడు కూడా ఎదురుదాడి చేస్తున్నాడు. మధ్య మధ్యలో రథచక్రం తీసేందుకు ప్రయత్నిస్తున్నాడు. అయినా ఆ చక్రం రావడం లేదు. కర్ణుడు దుర్యోధనుడితో కలిసి చేసిన అత్యంత నీచమైన పనులకు అతనికి విధి విధించిన శిక్ష అది. నిజానికి అది అధర్మానికి పడిన శిక్ష. ఇక వేచి చూడాల్సిన అవసరం లేదని కర్ణుడిని సంహరించాలని కృష్ణుడు అర్జునుణ్ణి ఆదేశించాడు. అప్పుడు కూడా అర్జునుడు దయగానే వ్యవహరించాడు. నొప్పి లేకుండా సంహరించే అంజలి అస్త్రాన్ని తన గాండీవంతో కర్ణుడిపై ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం నిప్పులు కక్కుతూ కర్ణుడి శిరస్సు ఖండించింది. కర్ణుడి శరీరం నుంచి అందరూ చూస్తుండగా ఒక తేజస్సు బయటకు వెళ్లి సూర్యుల్లో కలిసిపోయింది. కర్ణుడి మరణంతో బ్రాహ్మణ శాపం ముగిసింది. అప్పటి వరకు భూమిలో కూరుకుపోయి ఉన్న రథచక్రం బయటకు వచ్చింది. సూర్యుడు అస్తమించాడు. ఒక మహాయుద్ధం దాదాపు ముగిసింది. పుట్టినప్పటినుంచి కర్ణుడు విధివంచితుడే. కుంతీపుత్రుడుగా పుట్టి సూతుడుగా పెరిగాడు. తనలో ఉన్న సామర్థ్యాన్ని నిరూపించుకోవాలన్న తపనలో అధర్మం పక్కన నిలిచాడు. ఆ తర్వాత తనకిష్టం లేకపోయినా కేవలం దుర్యోధనుణ్ణి కళ్లలో ఆనందం చూసేందుకు ఎన్నో అధర్మాలకు సూత్రధారి అయ్యాడు. ఆఖరికి కర్ణుడి శక్తి సామర్థ్యాలను చూసే దుర్యోధనుడు యుద్ధాన్ని సృష్టించాడు. చివరికి అధర్మంలో తాను కూరుకుపోయానని తెలిసి ఇక బయటకు రాలేనని తనకు తానే యుద్ధానికి ముందు కృష్ణుడికి చెప్పుకున్నాడు. ఒక చిన్న రాజ్యమైన అంగరాజ్యానికి దుర్యోధనుడు తనను రాజును చేసినందుకు ఆ స్నేహం కోసం ఏకంగా తన ప్రాణాలనే ఇచ్చాడు కర్ణుడు. అందుకే ఎన్ని అధర్మాలు చేసినా ఒక వీరుడుగా కర్ణుడు గుర్తుండిపోతాడు. కర్ణుడి మరణంతో పాండవసేనలో ఆనందోత్సాహాలు నిండాయి. కర్ణుడు లేని రథాన్ని శల్యుడు తీసుకుని వెళ్ళిపోయాడు. కర్ణుడి మరణవార్త విని దుర్యోధనుడు దాదాపు కుప్పగూలాడు. ఏ కర్ణుణ్ణి చూసుకుని దుర్యోధనుడు యుద్ధం యుద్ధం అన్నాడో ఆ కర్ణుడు ఇప్పుడు లేడు. ఎంత కాదనుకున్నా కర్ణుడు మహావీరుడు. అందుకే ధర్మరాజు అతని పార్థివ దేహాన్ని ఒక్కసారి చూడాలనుకున్నాడు. తన పార్థివ దేహాన్ని చూసి ఆ మహావీరుడికి నివాళి అర్పించాడు. అలా దుశ్శాసన కర్ణుడి మరణాలతో పదిహేడవ రోజు యుద్ధం ముగిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.